హాయ్, హలో, నమస్తే. ఎలా ఉన్నారండి అందరూ? మేమైతే చాలా బాగున్నాము. మీరు ఎలా ఉన్నారనేది కామెంట్స్లో చెప్పండి. ఎవరైనా ఫస్ట్ టైం వ్లాగ్ చూస్తుంటే మాత్రం తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ రోజు అయితే సండే అనమాట. సండే రోజంతా నా డే ఎలా గడిచింది అనేది మీతో అయితే షేర్ చేస్తాను. వ్లాగ్ నచ్చితే మాత్రం తప్పకుండా షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ కూడా చేయండి, ఓకేనా? సండే మార్నింగ్ మార్నింగ్ అయితే ఇంకా నదీమ్ అయితే డీటాక్స్ వాటర్ ప్రిపేర్ చేస్తున్నాడు అనమాట. డీటాక్స్ వాటర్ గురించి నేను ఆల్రెడీ చెప్పాను కదా, డైలీ మార్నింగ్ అయితే తాగుతాము. సో డీటాక్స్ వాటర్ తాగేసి ఇంకా వాకింగ్కి అయితే వెళ్తామన్నమాట. అయితే ఇంక ఇప్పుడు వర్షం పడుతుంది కాబట్టి ఇంట్లోనే వాకింగ్ అయితే చేస్తాము. ఇంకా వాకింగ్ చేసేసిన తర్వాత బ్రేక్ఫాస్ట్కి ప్రిపేర్ చేసేద్దామని చెప్పేసి నేనైతే ఇంకా బ్రేక్ఫాస్ట్ కావాల్సినవన్నీ ఫ్రిడ్జ్లోంచి తీస్తున్నాను అనమాట. ఇంకా అండ్ ఇలా ఈరోజు సండే కదా, అంటే లైక్ నేను ట్యూస్డే వెళ్ళలేదు మార్కెట్కి, ఇంకా సండే రోజు కూడా మార్కెట్ పెడతారు. సఫిల్ కూడా పార్క్ ఉంది కదా, అక్కడ మార్కెట్ అయితే ఉంటుందన్నమాట. అందుకని చెప్పేసి ఇంకా ఫ్రిడ్జ్ అయితే క్లీన్ చేసేసుకుంటున్నాను. ఆల్మోస్ట్ 2 వీక్స్ అయిందనమాట. నేను లాస్ట్ వ్లాగ్లో చెప్పించాను అనుకుంటా, 2 వీక్స్ అయి ఉంటుంది. లైక్ 7 to 8 days లేదంటే 2 వీక్స్ అయిందేమో మేబీ. సో ఇంకా అందుకని చెప్పేసి ఫ్రిడ్జ్లో బాక్స్ తీసేసి ఇంకా అంతా క్లీన్ చేసేసుకుంటున్నాను అనమాట. బాక్స్లో అయితే జస్ట్ పచ్చిమిర్చి, ఇంకా నిమ్మకాయలు, తర్వాత ఇంకా హాఫ్ సొరకాయ, అంటే లాస్ట్ టైం సొరకాయ కర్రీ చేశాను కదా, ఇంకా కొంచెమే ఉందన్నమాట. అది కూడా ఎప్పుడోసారి సాంబార్లో కానీ లేదంటే దాల్చా కానీ లేదంటే కర్రీ కానీ చేసేస్తాను. సో అది హాఫ్ సొరకాయ ఉంది. నేనైతే ఇలా కట్ చేసిన తర్వాత కవర్లోనే పెట్టేసుకుంటాను అనమాట. ఇంకా కొంచెం చెమ్మ పడుతుంది కదా, అందుకని రివర్స్ చేసి అయితే మళ్ళీ పెడతాను. ఇంకా నిమ్మకాయలు ఉండే, ఇంకా కొన్ని క్యారెట్ ఉండే అనమాట. సో దానికైతే కొంచెం ఎక్కడైనా డ్యామేజ్ ఉంటే అది కట్ చేసేసుకొని ఇంకా మళ్ళీ కవర్లోనే వేసి అయితే పెట్టేసుకున్నాను అనమాట. ఇలా మార్కెట్కి వెళ్ళే ముందర అయితే నేనైతే ఫస్ట్ ఫ్రిడ్జ్లో ఏమున్నాయి లేవు అన్నది అయితే చెక్ చేసుకుంటాను. ఇంకా దాని తర్వాత సండే కదా, అందుకని చెప్పేసి బ్రేక్ఫాస్ట్ అయితే సింపుల్గా చేస్తున్నాను అనమాట. లైక్ ఉప్మా చేస్తున్నాను. ఇంకా ఉప్మా లైక్ మా ఆఫ్టర్నూన్ biryani అలా చేద్దామనే ఆలోచన అయితే ఉంది. అందుకని చెప్పేసి ఉప్మా అయితే తొందరగా డైజెస్ట్ అవుతుందని ఉప్మా చేస్తున్నాను అనమాట. ఉప్మా ఎలా చేస్తాను నేను అనేది, ఒక ఉప్మా కూడా సేమ్ చాయ్ లాగే ఒక్కొక్కసారి ఒక్కొక్క రకంగా చేస్తూ ఉంటాను. అయితే ఈరోజు నేను ఎలా చేశాను అన్నది చూపిస్తాను అనమాట. ఒక గిన్నెలో ఫస్ట్ అయితే పల్లీలు వేయించుకున్నాను. డైరెక్ట్ పల్లీలు అయితే వేసాను, అంటే ఫస్ట్ వేయించుకొని పక్కకు తీసుకొని మళ్ళీ వేసుకొని కలుపుకుంటాను అనమాట. ఫస్ట్ అయితే పల్లీలు వేయించేసుకొని ఇంకా మళ్ళీ కొంచెం నూనె వేసి అందులో ఆవాలు, జీలకర్ర, మినపప్పు, శనగపప్పు. నాకు ఉప్మాలో శనగపప్పు అంటే చాలా ఇష్టం అనమాట. పల్లీ కంటే కూడా శనగపప్పు వేస్తే చాలా ఇష్టము, అందుకని చెప్పేసి ఇంకా నేనైతే మినపప్పు శనగపప్పు వేసాను. తర్వాత ఇందులో ఇంకా ఆనియన్స్, టమాటో, పచ్చిమిర్చి, కరివేపాకు కూడా అయిపోయింది కాబట్టి నేనైతే కరివేపాకు వేయలేదు. సో అవి వేసేసి మళ్ళీ ఇంకా అంతా ఫ్రై అయిన తర్వాత రుచికి సరిపడంత ఉప్పు వేసేసి ఇంకా వాటర్ పోసుకోవాలన్నమాట. నాకైతే ఐడియా ఉంది, అందుకని చెప్పేసి నేనైతే ఇంకా డైరెక్ట్ పోస్తున్నాను. లేదు అంటే ఒక కప్పు రవ్వకి మనము ఒక 2.5 కప్ పోస్తే వాటర్ ఉప్మా అనేది బాగుంటుంది, లైక్ బాగా మెత్తగా బాగుంటుంది అనమాట. ఒకవేళ పొడి పొడిగా కావాలి అంటే ఒక కప్పు రవ్వకి 2 కప్స్ వాటర్ పోసేస్తే సరిపోతుంది. అయితే నదీంకి కొంచెం మెత్తగా ఉంటే ఇష్టం, అందుకని చెప్పేసి నేను కొన్ని ఎక్కువ వాటరే పోస్తాను. తర్వాత ఈ ఉప్మా రవ్వ వేసిన తర్వాత మనం ఉప్మా రవ్వ పోసుకోవాలన్నమాట. లైక్ వాటర్ బాయిల్ అవుతున్నప్పుడు మనమైతే ఉప్మా రవ్వ వేసేసుకుంటూ కలుపుకోవాలి. ఇంకా ఉప్మా రవ్వ వేసిన వెంటనే నేనైతే హాఫ్ పల్లీలు, అంటే మనం వేయించుకున్న దాంట్లోంచి కొన్ని పల్లీలు అయితే వేసేసుకొని కలిపేసుకొని ఇంకా ఒక 10 మినిట్స్ అయితే లో ఫ్లేమ్ మీద దమ్ చేసుకుంటాను అనమాట. ఇంకా మా ఉప్మా అయితే రెడీ అయిపోయింది. ఉప్మా రెడీ అయిపోయిన తర్వాత తినేసి ఇంకా నేను ఫ్రెష్ అయ్యాను. స్నానం అది చేసేసి ఇంకా వెళ్ళామన్నమాట మార్కెట్కి అయితే. ఇదైతే సఫీల్ కూడా పార్క్ ఉంది కదా, ఎగ్జాక్ట్ దాని దగ్గరే ఉంటుంది పార్క్. సండే రోజు ప్రతి సండే ఉంటుంది అనమాట మార్కెట్. ఇంకా మార్నింగ్ అయితేనే బెస్ట్, ఎందుకంటే మళ్ళీ ఈవినింగ్ అంతా కన్ఫర్మ్ లేదు కదా, లైక్ వర్షం పడుతుంది పడదు అన్నది లేదు కదా, అందుకని చెప్పేసి ఇంకా మార్నింగ్ మార్నింగే వెళ్ళిపోయాం అనమాట. అదే ఈవినింగ్ వెళ్తే కొంచెం కాస్ట్ అనేది డిఫరెన్స్ ఉంటుంది, బట్ ఏంటంటే మార్నింగ్ ఫ్రెష్గా కూడా ఉంటాయి, ప్లస్ మళ్ళీ వర్షం పడితే కష్టం అని చెప్పేసి ఇంకా మేమైతే వెళ్ళిపోయాము. ఇక్కడ టమాటాస్ చూసారా, చాలా చిన్నవి, కాస్ట్ అయితే ఇదైతే 40 రూపీస్ అనమాట. ఇంతే చిన్నగా ఉన్నాయి, కొంచెం ముందర అక్కడే అడిగితే మాత్రం 50 అన్నారు. ఇంకా రెగ్యులర్ సైజ్ టమాటోస్ అయితే 80 రూపీస్ ఉన్నాయన్నమాట. ఇప్పుడు మార్కెట్లో టమాటోస్ కొంచెం కాస్ట్లీగానే ఉన్నాయి. ఏం చేద్దాంలేండి, వర్షాలు కూడా పడుతున్నాయి కాబట్టి మేబీ కూరగాయల రేట్లు కూడా పెరిగి ఉండొచ్చు. ఇంక ఇక్కడైతే నేను వంకాయలు తీసుకుంటున్నాను అనమాట. యాక్చువల్గా ఇవి హైదరాబాద్లోనే దొరుకుతాయి కదా, ఇంకా మా ఊర్లో అయితే దొరకవు. ఇంకా నేను పూణేలో ఉన్నప్పుడు కూడా ఇవైతే ఎక్కువగా చూడలేదన్నమాట.
ఈరోజు వచ్చి మార్కెట్ గోవా
ఇంకా నేను ఏమేమి తెచ్చేసాను అన్నది చెప్తాను.
20 రూపీస్కి 5 వచ్చినాయి, 5. ఇంకా డ్రమ్ స్టిక్ 10 రూపీస్కి ఒకటి, పుదీనా రూపాయలు 20 రూపీస్. ఈ ఆకుకూర ఎంతమందికి తెలుసో చెప్పుకోండి. ఇదైతే షేపు అని నాకు తెలుసు. ఇదైతే 20కి 3, 10 రూపీస్. కరివేపాకు 20 రూపీస్, కొత్తిమీర, అల్లం 60 పావు, 20 రూపీస్ నిమ్మకాయలు. బీన్స్ పావు 20, హాఫ్ కిలో 40. ఇవి పావు 20. ఇవి కూడా పావు 20, హాఫ్ కిలో 40. ఇది హాఫ్ కిలో 50 అన్నారు, ఇదేమో 30 రూపీస్కి వచ్చింది. పెద్ద వంకాయ చూపిస్తాను. దీంతో బైగన్ భర్తా అని చేస్తారు, ఒకసారి నేను చేసి చూపిస్తాను వ్లాగ్లో. బెండకాయ హాఫ్ కిలో 30, కిలో వచ్చేసి 50 అనమాట. ఇంకా 30 సరిపోతుందని 30 రూపీస్కే తెచ్చిన. ఫ్లవర్ తిని చాలా రోజులు అయిందని చెప్పేసి ఒకటి ఫ్లవర్ అయితే తెచ్చిన. ఇంత చిన్నది 30 రూపీస్, 40 చెప్పిందిలే కానీ 30 రూపీస్లో తీసుకొని వచ్చిన. వంకాయ హాఫ్ కిలో 30 కదా, 30,
40.
40, 40, 40. టమాటో కిలో 40, కిలో 80 ఉన్నాయి పెద్ద పెద్ద. ఇవి అయితే చాలా చిన్నవి, స్ట్రాబెర్రీ ఉన్నంత ఉన్నాయి. ఇవి 30. కార్న్ మొక్కజొన్న పొత్తు 20 రూపీస్ ఈచ్.
సో అలా మార్కెట్ నుంచి తెచ్చుకున్నవన్నీ నేనైతే ఇంకా సెగ్రిగేట్ చేసేసి ఫ్రిడ్జ్లో అయితే సర్దేసుకున్నాను. ఇంకా దాని తర్వాత biryani అయితే ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. మా ఊర్లో ఎలా చేస్తారో అండ్ మా ఇంట్లో ఎలా చేస్తారో, మా ఊరు అంటే తాడిపత్రి, తాడిపత్రి ఫేమస్ biryani ఎలా చేస్తారనేది చూపిస్తాను. అయితే మటన్తో ఎక్కువ ఫేమస్ అనమాట. బట్ నేను ఇవాళ అయితే చికెన్తో చేసి చూపిస్తాను అనమాట. ఇంకా ఫస్ట్ అయితే ఇట్లా గిన్నె పెట్టేసుకొని నూనె వేయాలి. నూనె వేసిన తర్వాత ఆనియన్స్ వేసి బాగా రెడ్గా ఫ్రై చేసుకోవాలి. ఎప్పుడైనా కానీ biryani అయినా లేదంటే బగారా రైస్, తిరువాతన్నం ఏదైనా అవ్వచ్చు, ఆనియన్స్ ఎర్రగా వేపుకుంటే రైస్కి అనేది కలర్ బాగా ఉంటుందన్నమాట. సో అది దాని తర్వాత మెంతి కూర. ఈ మెంతాకు అనేది చాలా మెయిన్ అనమాట ఈ biryani కి. ఫ్లేవర్ అంతా ఈ మెంతాకులోనే ఉంటుంది. అలా అని చెప్పేసి మెంతాకు చాలా వేయొద్దు, జస్ట్ కొంచెం వేయాలి. సో అది కూడా ఫ్రెష్ మెంతాకు అయితే చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకా దాని తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్, ఫ్రెష్గా దంచుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే ఫ్లేవర్స్ అరోమా చాలా బాగుంటుంది. ఇంకా నేనైతే అప్పుడే దంచుకున్నాను అనమాట. ఇంకా అల్లం కూడా తెచ్చాను కదా, సో అల్లము తెల్లవాయి వేసేసి అయితే దంచేసుకున్నాను. దాని తర్వాత పచ్చిమిర్చి కొంచెం జీలకర్ర వేసేసి మనం కచ్చా పచ్చాగా దంచి అయితే వేసేసుకోవాలి. జీలకర్ర ఇష్టం లేకపోతే కనుక జస్ట్ పచ్చిమిర్చి కచ్చా పచ్చాగా దంచి వేసుకున్నా సరిపోతుంది.
సో అది దాని తర్వాత అది అంతా ఫ్రై అయిన తర్వాత పచ్చివాసన పోయిన తర్వాత టమాటోస్ అనేది కొంచెం ఎక్కువగా ఉండాలన్నమాట ఈ బిర్యానీకి. నార్మల్ హైదరాబాద్ బిర్యానీలో అయితే టమాటోస్ అస్సలు వెయ్యరు, బట్ ఇది మా ఊరి స్పెషల్ tadipatri biryani కదా, అందుకని చెప్పేసి ఇందులో మాత్రం ఖచ్చితంగా టమాటోస్ అయితే వేస్తారు. ఇంకా టమాటోస్ కాస్త మగ్గిన తర్వాత పుదీనా, కొత్తిమీర బాగా వాష్ చేసేసుకొని చిన్నగా కట్ చేసేసుకొని వేసుకోవాలి. మళ్ళీ అంతా మనం అయితే ఫ్రై చేసుకోవాలన్నమాట. అయితే ఇందులో మనము గరం మసాలాలు కూడా ఎక్కువగా ఏం వేయాల్సిన అవసరం లేదు, జస్ట్ చెక్క లవంగం వేసేస్తే సరిపోతుంది. ఒకవేళ ఇష్టం ఉంటే ఇలాచి కూడా వేయచ్చు, నేనైతే వేయలేదు, జస్ట్ చెక్క లవంగం వేసాను. ఇంకా దాని తర్వాత చికెన్ అయితే తెచ్చుకున్న తర్వాత క్లీన్ చేసేసి పెట్టేసుకొని జస్ట్ ఒక గిన్నెలో వేసేసి ఆవగిల్ల పెట్టాలి. అంటే అందులో వాటర్ ఉంటుంది కదా, ఆ వాటర్ అనేది మొత్తం అబ్జర్వ్ అయిపోతుంది. అంటే చికెన్లో ఏ వాటర్ ఉంటుందో ఆ వాటర్ మొత్తం అబ్జర్వ్ అయ్యేంత వరకు మనం ఆవగిల్లో పెట్టేసి ఇంకా ఆ చికెన్ అయితే ఇందులో వేసేయాలి. డైరెక్ట్గా కూడా వేయచ్చు, బట్ ఒక్కొక్కసారి ఒక్కొక్క రకంగా చేస్తారనమాట. నార్మల్గా అయితే మటన్ మనం కొంచెం కుక్ చేసేసుకొని వేసుకుంటాం కదా తొందరగా కుక్ అవ్వడానికి. ఇది చికెన్ కాబట్టి జస్ట్ నేనైతే ఆవగిల్ల పెట్టేసి వేసాను అనమాట. దాని తర్వాత రుచికి సరిపడినంత ఉప్పు, పసుపు, కారము, ఇంకా ధనియాల పొడి. ఇందులో నేనైతే గరం మసాలా కానీ చికెన్ మసాలా కానీ ఏమీ వేయట్లేదు. సింపుల్గా అండ్ చాలా ఫ్లేవర్ఫుల్గా ఉంటుంది. ఒక్కసారి అయితే మీరు ఎప్పుడైనా అంటే ప్రిపేర్ చేసుకొని ఉండకపోతే మాత్రం తప్పకుండా ప్రిపేర్ చేసి చూడండి, మీకైతే ఖచ్చితంగా నచ్చుతుంది. సో అంతా ఫ్రై చేయాలి. అంటే మనకి కొంచెం పీస్ అనేది కలర్ చేంజ్ అవుతుంది అనమాట, కొంచెం బాగా ఫ్రై అవుతుంది. దాని తర్వాత ఇందులో మనం వచ్చేసి పెరుగు వేయాలి. పెరుగు కూడా ఎక్కువ వేయొద్దు, ఎందుకంటే మనం ఆల్రెడీ టమాటోస్ వేసాం కాబట్టి. నేనైతే ఒక 3 గ్లాస్ ఆఫ్ రైస్ తీసుకున్నాను చిన్న కాఫీ కప్తో, అందుకని చెప్పేసి ఒక 2 స్పూన్స్ పెరుగు అయితే వేసాను అనమాట. ఇంకా మీరు తీసుకునే క్వాంటిటీని బట్టి అయితే మనం పెరుగు అడ్జస్ట్ చేసేసుకొని వేసుకోవాలి. ఇంకా కొన్ని వాటర్ వేయాలి, జస్ట్ పీస్ మెత్తపడడానికి. సో కొన్ని వాటర్ వేసి కొంచెం కుక్ అయిన తర్వాత ఇందులో అయితే మనము ఒక ఇవి నార్మల్ రైస్ కాబట్టి ఒక 65% అలా కుక్ అయిన తర్వాత మనమైతే రైస్ అంతా దీని మీద వేసేసుకోవాలి. వేసేసుకొని ఫుడ్ కలర్ ఇష్టం ఉంటే పైనుంచి ఫుడ్ కలరు, కొంచెం నెయ్యి, ఇంకా మనం ఇట్లా కొంచెం మధ్యలో ఇట్లా బొక్కలాగా అయితే పెట్టుకోవాలన్నమాట. లైక్ కొంచెం అయితే హోల్డ్ చేయాలి, అప్పుడు మనకి దమ్ అనేది బాగా పడుతుంది, biryani బాగా దమ్ అవుతుంది. కింద ఉన్న ఫ్లేవర్స్ అన్నీ మనకి రైస్లో కూడా పట్టి బాగా అరోమేటిక్గా ఉంటుంది biryani అయితే. సో ఇంకా దాని తర్వాత ఒక 5 మినిట్స్ హై ఫ్లేమ్ మీద, నార్మల్ హై ఫ్లేమ్ మీద పెట్టేసేసి ఏదైనా మనం పైన అయితే బరువు పెట్టాలి, మూత మీద బరువు పెట్టేసేయాలి. 5 మినిట్స్ హై ఫ్లేమ్ మీద పెట్టి ఇంకా ఏదైనా మనది పాత తవ్వ అలా ఉంటుంది కదా, ఐరన్ది కానీ ఏదైనా కానీ. సో అలా తవ్వ పెట్టేసి ఇంకా దాని మీద లో ఫ్లేమ్లో పెట్టేసి ఒక 20-25 మినిట్స్ దమ్ చేసేస్తే chicken biryani అనేది రెడీ అయిపోతుంది. మీరైతే తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. నార్మల్ రైస్తోనే చేసేసుకోవచ్చు, biryani రైస్ ఏం అవసరం లేదు. ఇంట్లో ఉండే మన సోనా మసూరి రైస్ ఉంటాయి కదా, మనం వైట్ రైస్ చేసుకుంటూ ఉంటాము, ఆ రైస్తో అయితే చేసేసుకోవచ్చు అనమాట. అండ్ ఇందులో టాక్ట్ ఏంటంటే మనం రైస్ ఎక్కువ సేపు నానబెట్టాల్సిన అవసరం లేదు, ఒక 15 మినిట్స్ నానబెడితే సరిపోతుంది. అదే మనకి బాస్మతి రైస్ అయితే ఒక 1 అవర్ అట్లీస్ట్ నానబెడితే మనకి రైస్ అనేది బాగా పొడవుగా ఇంకా అదేంటి పొడి పొడిలాడుతూ వస్తుంది. ఇది నార్మల్ రైసే కాబట్టి మనమైతే ఒక 15 మినిట్స్ నానబెడితే సరిపోతుంది. సో అలా అనమాట. 15 మినిట్స్ నానబెట్టేసి ఇంకా దమ్ అయితే ఒక మొత్తం కలిపేసి ఒక హాఫ్ అన్ అవర్ అనమాట. అంటే 5 మినిట్స్ హై ఫ్లేమ్ మీద 25 మినిట్స్లో ఫ్లేమ్ మీద పెట్టేసి కుక్ చేసుకుంటే biryani అనేది రెడీ అయిపోతుంది. ఇంకా నేను పక్కాగా అయితే రైతా ప్రిపేర్ చేస్తున్నాను. ఆనియన్ ఎక్కువ అంటే కీరా తీసుకొని రాలేదనమాట, మర్చిపోయి వచ్చాను, దోసకాయ, అందుకని చెప్పేసి ఇంకా మా ఊర్లో చేస్తారు అలా చేస్తున్నాను అనమాట పెరుగు పచ్చడి అయితే. ఈ పెరుగు పచ్చడి ఎలా చేస్తారంటే ఆనియన్స్ పొడవుగా కట్ చేసుకోవాలి. తర్వాత కట్ చేసుకున్న తర్వాత అయితే నీళ్ళలో వేసి బాగా క్లీన్ చేసేసుకోవాలన్నమాట. అలా క్లీన్ చేసేసుకుంటే ఆనియన్స్లో ఏదైనా మనకి లైక్ చాలా స్పైసీనెస్ ఉన్నా కూడా తగ్గుతుంది. సో అంత విడివిడిగా చేసేసుకొని అందులో పెరుగు, ఉప్పు, ఇంకా కొంచెం పుట్నాల పొడి, అదే పప్పుల పొడి అయితే వేయాలన్నమాట. వేసేసి కలిపేసుకోవాలి, ఇంకా అంతే. ఇందులో అయితే ఎక్కువ కొత్తిమీర, పచ్చిమిర్చి లేదంటే టమాటో ఇవన్నీ ఏమి వేరు, సింపుల్గా ఉంటుంది. ఇదే చాలా బాగుంటుంది. సో అది ఇంకా నేనైతే అంత రైతా ప్రిపేర్ చేసేసుకొని ఇంకా ఈ ప్లాట్ఫామ్ అంతా అయితే క్లీన్ చేసేసుకుంటున్నాను అనమాట. అంటే biryani దమ్ అయ్యేలోపు ఇంకా పాత్రలు అవి కూడా ఉన్నాయి కదా, అవి కూడా తోమేసుకుంటాను. సో అది ఇంకా ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకుంటే మళ్ళీ మనకి ఈవినింగ్ ఎక్కువ పని ఉండదు. ఇంకా మిక్సీ మీద కూడా కొంచెం అల్లం పేస్ట్ వేస్తుంటే కొంచెం పడ్డదనమాట, అందుకని చెప్పేసి క్లీన్ చేసేస్తున్నాను. ఇంకొకటి రీసెంట్గా అయితే ఒక ఇన్సిడెంట్ చూసాను అనమాట. మిక్సీకి వైర్ ఉంటుంది కదా, ఆ వైర్ అలానే ప్లగ్లో పెట్టేసి రాత్రి పడుకున్నారంట. మేబీ ఆ స్విచ్ ఆన్ చేశారో ఆఫ్ చేశారో ఆమెకు కూడా ఐడియా లేదంట. జస్ట్ లైక్ ప్లగ్ పెట్టేసి పడుకుందంట. షార్ట్ సర్క్యూటెడ్ అలా ఏమో అయింది. బట్ ఏంటంటే దేవుని దయ వల్ల ఎవరికి ఏం కాలేదు, మొత్తం మిక్సీ అంతా కాలిపోయిందంట. ఇంకా ఎలా అయినా మిక్సీ మన వంటింట్లోనే ఉంటుంది కదా, అందుకని చెప్పేసి వాళ్ళు గ్యాస్ సిలిండర్స్ కూడా అక్కడే ఉన్నాయంట, పక్కనే ఫ్రిడ్జ్ కూడా ఉన్నాయంట. సో అది ఎందుకంటే ఎప్పుడైనా కానీ మన మిక్సీతో పని అయిపోయిన వెంటనే తీసేయడం best. At least switch off చేసినా కానీ, అంటే రోజంతా స్విచ్ ఆఫ్ చేసి ఉన్నా కానీ మనం నైట్ పడుకునేటప్పుడు ప్లగ్ కూడా తీసేసి పడుకుంటే బెస్ట్ అనమాట. మన సేఫ్టీ మన చేతుల్లోనే ఉంటుంది కదా. సో అది ఇంకా దాని తర్వాత నేనైతే పాత్రలన్నీ తోమేసుకున్నాను. తోమేసుకొని ఇంకా ఇప్పుడైతే గోంగూర చేస్తున్నాను అనమాట. గోంగూర భాజీ ఫస్ట్ అయితే చేయొద్దు అనుకున్నాను, మళ్ళీ తర్వాత సర్లే ఇంకా టైం ఉంది కదా, biryani కూడా దమ్ అవుతుంది, అంతలోపు చేసేద్దాం ఫాస్ట్గా అన్నట్టు నేనైతే ఈ గోంగూర బాజీ అయితే చేస్తున్నాను అనమాట. ఖచ్చితంగా ఇదైతే తాడిపత్రి, రాయలసీమ అక్కడ ఏదైనా ఫంక్షను, పెళ్ళిళ్ళు ఏది జరిగినా biryani పెట్టినా, biryani రైస్ పెట్టినా, బగారా రైస్ పెట్టినా, తిరువాతన్నం పెట్టినా ఖచ్చితంగా ఈ బాజీ అయితే తప్పకుండా ఉంటుందన్నమాట. సో ఈ బాజీ ఎలా చేస్తానన్నది చెప్పేస్తాను. కుక్కర్లో అయితే ఫస్ట్ కొంచెం ఆయిల్ వేసేసి అందులో మనం ఆనియన్ కట్ చేసేసుకొని వేసుకోవాలి. దాని తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్, ఇంకా గోంగూర, పచ్చిమిర్చి, టమాటో, ఇంకా నేనైతే ఇక్కడ ఒక వంకాయ వేస్తున్నాను. వంకాయ ఇవన్నీ వేసి కాస్త ఫ్రై చేసేసి మనమైతే మూత పెట్టేసుకోవాలి. అంటే కొన్ని వాటర్ పోసి కుక్కర్ మూత పెట్టేసుకొని ఒక 1-2 విజిల్స్ అంతే, ఎక్కువ కూడా రానివ్వద్దు, ఎందుకంటే గోంగూర మళ్ళీ మాడిపోతుంది. సో కొన్ని వాటర్ పోసేసి కుక్కర్ మూత పెట్టేసి 1-2 విజిల్స్ వచ్చేసిన తర్వాత దించేసేసుకొని రుచికి సరిపడినంత ఉప్పు వేసి మెదిపేసుకోవడమే అంతే. గోంగూర బాజీ అయితే రెడీ అయిపోతుంది. చాలా బాగుంటుంది. దీన్నే మా ఊర్లో అయితే కట్టా బాజీ అని కూడా అంటారు. ఇంకా మన biryani అయితే రెడీ అయిపోయింది. నేనైతే కొత్తిమీర పుదీనా ఏమీ వేయలేదు దమ్ చేస్తున్నప్పుడు, ఎందుకంటే లైక్ పైనుంచి చాలా నల్లగా అయిపోతుంది కదా, నాకు అంత నచ్చదనమాట. సో చూసారా biryani అయితే ఎంత బాగుందో, చాలా పొడి పొడిలాడుతూ ఉంటుంది. అండ్ పీస్ కూడా బాగా కుక్ అయ్యి బాగా అంటే వైట్గా ఉండకుండా పీస్ కూడా బాగా రెడ్గా ఉంటుందన్నమాట. చాలా బాగుంటుంది. ఒక్కసారి అయితే మీరు తప్పకుండా ట్రై చేయండి. ఎందుకు ఇన్నిసార్లు చెప్తున్నానంటే టేస్ట్ అంత బాగుంటుందన్నమాట. తప్పకుండా ట్రై చేసి ఎవరైనా మీకు నచ్చితే మాత్రం తప్పకుండా కామెంట్స్లో అయితే చెప్పండి. ఇంకా నేను పక్కగా అయితే నైట్కి అప్పడాలు వేస్తున్నాను. ఆఫ్టర్నూన్కి అయితే అప్పడాలు ఉండే, ఇంకా నైట్కి ఇంకా biryani తో పాటు అప్పడాలు చాలా బాగుంటాయి అని చెప్పేసి అప్పడాలు అయితే వేస్తున్నాను అనమాట. ఇంకా నైట్ అయితే అలా డిన్నర్ చేసేసి అయితే పడుకున్నాము. biryani ఎవరైనా ట్రై చేస్తే మాత్రం తప్పకుండా నాకు చెప్పండి కామెంట్స్లో, ఓకేనా? ఈ రోజుతో అయితే ఈ వ్లాగ్ ఎండ్ చేస్తున్నాను. మీకు గిన ఈ వ్లాగ్ నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసేసుకోండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో కూడా షేర్ చేయండి. మళ్ళీ రేపటి వ్లాగ్తో మళ్ళీ కలుస్తాను, ఓకేనా? బాయ్.